హాయ్ అండి. మనందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి అయితే చేశాను. మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టం కదా ఈ గోంగూర పచ్చడి. అది ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ బటన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మరి కొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. నేనైతే ఈరోజు 4 గోంగూర కట్టలు అయితే తీసుకున్నాను. 20 రూపాయలకి 4 అయితే ఇచ్చారు. ఒక కట్ట పక్క వాళ్ళకి అడిగారు, వాళ్ళకైతే ఇచ్చేసాను. నేనైతే 3 కట్టలు తీసుకున్నాను. వీటిల్ని శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద అయితే ఆరేసాను. అయితే ఆరిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాండి పెట్టాను, అందులో కొంచెం ఆయిల్ వేయాలి. ఇందులోని కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు, మీరు తినే కారం బట్టి ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే చేయండి, హైలో పెట్టకండి, ఎందుకంటే మాడిపోతాయి. ఇవైతే బాగా వేగిపోయాయి. వీటిల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. లేదు ఆ బాండీలో ఉంచేస్తే మాడిపోతాయి కదా. ఇప్పుడు గోంగూరనైతే మగ్గపెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది ప్లేట్లో ఒక ప్లేట్ నిండా అయితే అయ్యింది. 3 కట్టల గోంగూర. ఇప్పుడు ఒక బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత ఆరిపోయిన గోంగూర ఉంది కదా, అది కూడా అయితే అందులో వేసి మొత్తం అంతా అయితే కలపాలి. ఇలాగా కలుపుకుంటూ ఉండండి, లేదు అంటే అడుగంటుతుంది, ఎందుకంటే ఇది గోంగూర కదా. ఇదిగోండి, మొత్తం గోంగూర అయితే వేసాను. వేసేసి ఆ వేడికైతే త్వరగా అయితే మగ్గిపోతుంది. చాలా త్వరగా అయితే మగ్గిపోతుంది. దగ్గరే ఉండి కలపండి. ఇందులో కొంచెం ఆయిల్ సరిపోతే కొంచెం ఆయిల్ అయితే వేయండి. ఇదిగోండి, అలా కలుపుతుంటే దగ్గరికి అయితే అవుతుంది. ఇది బాగా అయితే మగ్గిపోవాలి. ఇది మగ్గిపోయింది. ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కనైతే ఉంచాను. మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసాను. వేసి ఒక పక్కన అయితే కొంచెం ఆవాలైతే వేపుతున్నాను. కొంచెం చిటపట్లాడితే చాలు, ఆపేయచ్చు. ముందుగా అయితే ఒక బాండీ తీసుకుని అందులో అయితే ఆయిల్ వేసాను. ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసాను, అదైతే వేగిపోయింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి పోపు అయితే వేపుతున్నాను. ఇది బాగా వేగాలి. ఇది వేగినప్పుడు మంచి స్మెల్ అయితే వచ్చింది. ఆ స్మెల్కి మనకి భలే ఉంటుంది. అందులోని కొంచెం ఇంగువ అయితే వేసాను. ఇంగువ ఫ్లేవర్ వేయడం వల్ల గోంగూర పచ్చడిలో మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా కలిపేసాను కదా. ముందుగా మనము గోంగూరని మగ్గించుకున్నాం కదా, అది కొంచెం మగ్గకపోతే మిక్సీ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను మిక్సీ చేసాను. ఇందులో ఏమైనా తడి ఉంటే ఇప్పుడు ఈ ఆయిల్లో వేసాం కదా, ఆ ఆయిల్లో వేయడం వల్ల అందులో ఉన్న తేమ ఏదైనా ఉంటే అదంతా అయితే ఇంకిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ గోంగూరని ఆయిల్లో వేసాం కదా, మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇందులోని కొంచెం సాల్ట్ వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇప్పుడు చల్లారాలి. ముందుగా అయితే మనం ఆవాలు వేపుకున్నాం కదా, ఆవాలు మిక్సీ జార్లో అయితే వేసాను. కొంచెం జీలకర్ర, ముందుగా మనము వేపుకున్న ఉన్నాయి కదా అవన్నీ అయితే వేసి ఇప్పుడు దీన్ని మిక్సీ చేస్తున్నాను. ఇందులో కొన్ని వెల్లుల్లిపాయల రెబ్బలు వేయండి. వేసి మొత్తం అంతా అయితే మిక్సీ చేయాలి. ఇప్పుడు మిక్సీ చేయడం అయితే అయిపోయింది. ఇది కూడా చల్లారింది. చల్లారిన తర్వాతే ఈ పొడి అయితే కలపాలి. అంటే కారం ఎండుమిరపకాయలు ఆడుకున్నాం కదా మిక్సీ, అదైతే వేయాలి. ఇదిగోండి, ఇది మొత్తం అంతా అయితే బాగా కలిపాను, చల్లారిపోయింది. ఇది స్మెల్ అయితే భలే ఉంది. ఈ కారమే తినేయాలనిపించింది, అంత బాగుంది. ఇప్పుడు ఇదిగోండి, మిక్సీ చేసిన పొడి ఉంది కదా, ఆ పొడి కూడా అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలుపుతున్నాను. మీరు కారం ఉప్పు అన్నది అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసామనుకోండి మళ్ళీ దాన్ని తగ్గించలేం కదా. తగ్గించుంటే పర్వాలేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇంతకీ మీరు గోంగూర పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడు గోంగూర పచ్చడి అయిపోయింది కదా, మా పాప అంది కొంచెం రైస్ ఉంటే పెట్టమ్మా, టేస్ట్ ఎలా ఉందో చూస్తానంది. ఇదిగోండి, రైస్ అయితే ఒక ప్లేట్లోకి పెట్టి కొంచెం పచ్చడి అయితే వేసాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకొని తింటే భలే ఉంటుంది. ఈ గోంగూర పచ్చడికి ఉల్లిపాయ నంచుకుని తింటే ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి. గోంగూర పచ్చడి ఉల్లిపాయ కాంబినేషను చాలా బాగుంటుంది. తినకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? అందరికీ ఇష్టమే కదా. ఇదిగోండి, ఇప్పుడైతేని మొత్తం అంతా అయితే కలిపేసి ఇదిగోండి మా పాపకైతే ఇచ్చాను, టేస్ట్ ఎలా ఉందో చూడమని. టేస్ట్ అయితే చాలా బాగుందమ్మా అని చెప్పింది. ఇదిగోండి, గోంగూర పచ్చడి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో, ఇంకా గోంగూరతో ఏమేం వెరైటీస్ చేస్తారని అది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.